హరే కృష్ణ. కస్తూరి మృగం అనే ఒక చిత్రమైనటువంటి పశువు ఒకటి ఉంది. ఆ కస్తూరి మృగం అనేది ఒక జింకలలో అదొక రకం. అందులో పురుష మృగాలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క నాభి దగ్గర కస్తూరి సుగంధాన్ని వెదజల్లేటువంటి ఒక విధమైన గ్రంథి అక్కడ ఏర్పడుతూ ఉంటుంది. కానీ విచిత్రం ఏమిటంటే ఆ కస్తూరి మృగానికి ఆ సుగంధభరితమైనటువంటి సువాసన తన నుండి వస్తుందనేటువంటి విషయం తెలియదు. ఆ సుగంధం ఎక్కడి నుంచి వస్తుందో అని అది అరణ్యమంతా కూడా వెతుక్కుంటూ ఉంటుంది. అలాగే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ ప్రచారకులు అనేక మందికి భగవద్గీత, భాగవతం ఇత్యాది గ్రంథాలను వితరణ చేస్తూ ఉంటారు. చాలామంది వాటిని కొనుక్కుంటారు, ఇంట్లో అలాగే పెట్టుకొని వాటిని అలంకరణగా వదిలేస్తూ ఉంటారు. వారికి జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఊరంతా తిరుగుతూ అటు ఇటు వెళుతూ వాళ్ళని వీళ్ళని మా సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయని అడుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఇలాంటి కస్తూరి మృగాలు లాంటి వాళ్ళే. ఎందుకంటే సకల సమస్యలకు పరిష్కారం అయినటువంటి భగవద్గీత, భాగవతం, రామాయణం ఇత్యాది గ్రంథాలు మన గృహాల్లో ఉండగా మనం వాటిని అధ్యయనం చేయకుండా చంకలో పిల్లవాడిని పెట్టుకొని ఊరంతా వెతుక్కున్నట్టు మనం ఈ విలువైన గ్రంథాలు మన గృహంలో ఉన్నప్పటికీ కూడా మనం వాటిని ఏనాడు కూడా తెరిచి చదవడం లేదు. అందుకే మన జీవితంలో విలువైనటువంటి సంపద మన దగ్గర ఉంచుకొని దాన్ని వృధా చేసుకుంటున్నాం. అందుకే దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి ఎంతోమంది ఇళ్లలో భగవద్గీత యథాతథం, శ్రీమద్భాగవతం, దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు లేదా ఇత్యాది శ్రీల ప్రభుపాదుల వారు రచించినటువంటి గ్రంథాలు ఉన్నాయని నాకు తెలుసు. నేను మీ అందరినీ కోరేది ఏమిటంటే వెంటనే లేవండి, లేచి మీ ఇంట్లో అరమరల్లో దుమ్ము పట్టి ఉన్నటువంటి గ్రంథాలన్నీ బయటికి తీయండి, వెంటనే దుమ్ము దులపండి, ఆ పుస్తకాలను చదవండి. మీ హృదయాల్లో అనంతకాలం నుండి పోగుపడిపోయినటువంటి ఆ ధూళిని తొలగించుకోండి. హరే కృష్ణ.